సాంబారు.
బెండకాయలు దొరకలేదంట కనకం.
అమ్మా మీరు హిందీలో మాట్లాడకుండా తెలుగులో మాట్లాడండి అమ్మా.
హైదరాబాద్ ఉన్న ప్రతి ఒక్కరికి హిందీ వస్తుంది.
ఏమో నా ముఖానికి నేర్పట్లేదమ్మా ఎవరోని. ఎవరో ఎందుకు మీ అన్నగారు పక్కనే ఉన్నాడు కదా అడుగు.
నేను ఎందుకు నేర్పట్లేదు? ముక్కలు ముక్కలు నేర్పిస్తూనే ఉన్నా.
ఏదో వేషం చేయకు,
ఈ రోజు వద్దులే రేపు అంటావు.
నాటకం ఆడుకో.
ये फिल्टर मशीन दे भाई, ऊपर रखेंगे, ये ऊपर बंद करेंगे।
ఫిల్టర్ మిషన్ బన్కర్జా.
धोना वो।
ఏంటిది ఇది దోసకాయ? ఓ ముక్కి తిందాం.
ఎప్పుడు అన్నీ ఆశపడిపోవటం.
పచ్చికూరగాయలు తింటే ఎంత మంచిది తెలుసా? ఆరోగ్యానికి చాలా మంచిది.
ఓకే,
अम्मा ये फिल्टर मशीन ऊपर रख दो। हाँ फिल्टर फिल्टर
ఇదేంది అసలు
इधर आ भाई, इधर आता इधर आता क्या
ఉడుకుద్దా ఈరోజు? ఏ నీకు అందదారా?
పప్పు ఉడికిపోతే పప్పు పెట్టేసి
अलग देखो ऊपर खोटा वो सरका हगा का
ఓయమ్మో, ఏక్ మినిట్. నీకు మార్కులు రాకపోతే నేను బ్యాగ్ పెట్టుకొని వెళ్ళిపోతా.
నువ్వు
అబ్బా కనకం, ఒక్క నిమిషం కనుక వస్తానా నేను?
సరే
वही काड़ो
ఎన్ని ఎన్ని కేజీలు ఇదంతా?
బయటే కడగనా? బయటే కడగనా?
బయటే కడుగు.
బయట
నువ్వు దిష్టి కొట్టుకో.
ఎన్ని కేజీలు కనకం ఇది?
నా ఐదు కేజీలు
ఏంది అంత చికెన్ తీసుకొచ్చిండ్రు?
ఏమో వీళ్ళందరూ మీరు అందరూ ఉన్నారు, నువ్వే తినేస్తావు ఒక కేజీ.
చుట్టాలు వస్తాండ్రానేమో. ఓకే, నేనే తినేస్తాను ఒక కేజీ.
నేను అలా అన్ని వీడియోల్లో సరదాగా అంటాను, మీరు ఏమి అనుకోకండి.
కట్టెల పొయ్యి మీద వంట మామూలుగా ఉండదు.
అది మొదలెట్టాడమ్మోయ్. నా సెల్ కూడా పట్టుకో.
బరువా దోస్తరు లేకానా
అరే సెల్ లేక జని ఫోన్ లేక
అదొక బ్యా స్విచ్ల దగ్గర ఉన్నది బ్యా అది పట్టి బోర్డుకి.
ఎక్కడుంది? జని ఫోన్ లేక కనకమ్మక.
అబ్బాయి ఇదేంటి ఇదేంటిది?
ఏంది? ఓ అమ్మ కనకమ్మ
రాత్రి ఒక ఇసిత్రం ఒక ఇస్తరు ఒక విచిత్రం చేశాను తెలుసండి. ఇక్కడ కాళ్ళు కడుక్కుంటానికి డబ్బా నీళ్ళేమో అనుకున్నా కాళ్ళు మీద పోసుకున్నానండి. ఏమి స్మెల్ వస్తుందండి అయ్యో బాబయ్యో అనుకున్నప్పుడు మళ్ళీ ఇక్కడ కాళ్ళు కడుక్కున్నానండి. వాళ్ళందరూ పడుకున్నారు.
हाँ पेड़ा पूरा रखो धुआं आते वो काट गया वो का हाँ उस टोले में है सो वो सनग्लास वो काटू
नहीं ये का है ये ये कहीं दिखा रहा
అదే చీర ఉంటే చీరే పట్టుకోనా, అయ్యే పట్టుకోనా, అయ్యే పట్టుకోనా.
हाँ लकड़ी की रखो क्या पता नहीं
మొయలేకపోతున్నావు కనకమ్మ దాన్ని నువ్వు.
మరి ఐదు కేజీలు అంటే మాటలా? నా వయసు ఎనభై సంవత్సరాలు. మరి ఏమనుకుంటున్నారు?
అవును కరెక్టే, నిజమే.
ఏదో దేవుడు పైనుంచి పడ్డాను కాబట్టి మీకు మళ్ళీ పుట్టలేదు. పైనుంచి రంభ ఊర్వశి ఒకరిని ప్రేమించి నేను కిందకి గంటిస్తారండి. అందుకు నేను ఇలాగా ఎనభై సంవత్సరాల్లో కూడా ఇలా ఉన్నాను.
కాల్చిన కోడి.
वो कहते सर्फ कर लगा खाला तो बात छुरे डाल जावा खाना सारा
अम्मा सब बाले मुर्गे घर में है।
ले नहीं जानी वहाँ।
చాలా ఇంకోసారి అడగనా?
ఇంకో రెండు మూడు సార్లు కడుగు.
కొట్టానంటే మళ్ళీ నేను అడగడం తప్పునది.
మోయలేకపోతున్నా దాన్ని. అవసరమా నీకు? వద్దన్నా, వండడం వద్దు కనుక వాళ్ళు వండుకుంటారా అన్నా.
నువ్వు మళ్ళీ వచ్చి ప్రయోజనం ఏంటి పండక్కి?
విన్నావా? నేను వండుతా, నేను వండుతా, నేను వండుతా అన్నావు.
నా టేస్ట్ చూపించాలి కదా వాళ్ళకి. ఇంతకు ముందే చూపించాను ఒకసారి మీకు.
టేస్ట్ పాడైపోని మామూలుగా ఉండదు నీకు. ఉత్తరగత్తరే.
నేను చెప్పాను పొందు, వెంటనే బ్యాగ్ కట్టుకుని వెళ్ళిపోతానని.
ఓకే,
నా వెనకాల నువ్వు రావాలి.
నీకంటే ముందు నేనే వెళ్ళిపోతా.
ఇదేంటిది ఇక్కడ పెట్టారు అడ్డు?
తీస్తారా?
అదే కడగడానికి.
నేను పోయి మాట చేస్తాను.
నిమిషాలు అరగంటలో అయిపోతాయండి అన్నీ. ఓ పక్కన ఇక్కడ సాంబార్ పెట్టేశారు.
ఇది సాంబారా?
మేము చెప్పం, కళ్ళతో చూడు. ఉన్నాయి పైన ఇంత ఉన్నాయి ఏకంగా.
ఇంకో చికెన్ పట్టుకొని. అబ్బో కట్టెల పోయి పొగ తగిలింది పో నాకు.
నా సెల్ఫ్ ఎత్తున్నావా?
కళ్ళు మండిపోతాయి అసలు. ఏది నీ సెల్లు ఆడుంది చెప్పు నాకు. మన నాకు ఆడబెట్టినావు అసలు సెల్లు? కనకం ఏ బ్యాగ్లో పెట్టినావు కనకం?
పక్కన టేబుల్ దగ్గర నీ బెడ్రూమ్లోని.
బెడ్రూమ్లో పెట్టినావా? మరి ఈడ ఏం లేదు. ఇది ఎవరి ఫోను?
నీ పక్కన నీ బెడ్రూమ్లో.
ఇది నీది కాదు. అరే ఫోన్ ఏదిరా కనకమ్మది? ఓకే కనకమ్మ, నువ్వు లేతే ఐఫోన్ ఛార్జర్ దగ్గరకు పోతాను ఎందుకు కనకమ్మ? నువ్వేం ఛార్జర్లు దొరకట్లేదా? ఇంట్లో అన్ని ఛార్జర్లు ఉన్నాయి, దాని దగ్గరకే పోతావు ఎందుకు నువ్వు?
నాకు తెలియదు, అబ్బాయి పెట్టాడు. అబ్బాయి పెట్టాడు అన్నాను, చిన్నోడు బుడత. ఇది పొంగే రాలేదమ్మా, పొయ్యి మీద రైట్. ఇంకా
పొయ్యి మీద బెటర్, ఇంకా మంట సరిపోవట్లేదు ఇది. ఏమేమి వేసినావు కనకమ్మ దీంట్లో?
ఉప్పు కారం.
ఉప్పు కారం వేసినావా?
మీరు తెచ్చుకోండి, కామెంట్ వస్తుంది.
పోనీలే, నా పుట్టినరోజు ఎవరో లేకపోయినా శుభ్రంగా పుట్టింటి కింద హ్యాపీగా వచ్చినారు.
హ్మ్.
చీర కూడా పెట్టారు ఇవాళ మీకు అన్నమ్మ.
ఓకే.
సంతోషం.
చీర బాగుంది.
అప్పుడే వెరీ గుడ్, వంద వంద మార్కులు వేసేసారు నాకు.
హ్మ్.
మా వాట్సాప్లో పెట్టి దాంట్లో పెట్టేసారు స్టేటస్లో.
హ్మ్. హుహు.
అన్నీ చేయించారు, బాత్రూమ్ చిన్న తలుపు పెట్టలేదు.
ఇంకా ఇంటి పని జరుగుతుందంటే?
జరుగుతుందంటే అన్నీ చేయించారు కదా.
ఇంకా పైన వరకు క్లియర్ చేసుకున్నాం. ఇప్పుడు కిందది.
ఇది ఆడవాళ్ళు ఉన్నారు కదా స్నానం చేయించడానికి.
పైకి పోయి స్నానం చేయి. పైకి పోయి స్నానం చేయి. గాడి పట్టబోతున్నావు దాన్ని.
ఇక్కడ గుంటగరటి ఉండాలి బాత్రూమ్ ఇక్కడ.
అటు ఇటు తిరుగుతున్నావు దేనికి నువ్వు?
మరి అందుకే చీర వద్దన్నాను మరి, ఎందుకనుకున్నాను అందుకే. గుంటగరిటి ఉండాలి దీంట్లో. ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు కదండి, ఒక గిన్నె వేసి. ఇంత లొట్టి గిన్నె ఎందుకు?
ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఒక గిన్నెలో పోసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
ఓకే.
మీ తమ్ముడికి కంట్లో నీళ్ళు రావాలంటే ఏదైనా సరే, సాంబార్ అయినా ఇదైనా ఎలా చేస్తారో చేయండి అంటే నేను.
అంతే, వాడికి కారం లేనిదే ముద్ద దిగదు.
क्या नहीं ना वहाँ आप जल्दी से क्या
ఈ ఉప్పు అయిపోయింది ఇంకా.
ये साइड ना आएंगे तो बाबू
ఇప్పుడు గుడ్డ ఏమన్నా జారిపోతుంది తడి.
ఓకే.
चुल्ला पूरा पूरा खाता ना वो ठेकेदार ने कुछ नहीं।
అంతే సింపుల్ అయిపోయింది.
ఏందది? ఓయ్ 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 ఓయ్, అదేంది అదేంది?
నీకు పెళ్ళి అవుతుంది, ముందుకి నీ తమ్ముడికి అవుతుంది, తర్వాతే నీకు అవుతుంది. నువ్వు కంగారు పడకు, వాడు చాలా తెలివైనడు, నీకంట బంగారంలా సర్దేస్తున్నాడు అన్నీ కూడా. అడుగు నువ్వేమన్నా కోరికలుంటే.
నాకు కోరిక ఒకటి ఉందమ్మా.
ఏం కోరిక?
నాకు ముగ్గురు పిల్లలు పుడతారా పుట్టరా?
ఒరే సన్నాసి ఎదవా, సన్నాసి ఎదవా, నీకు పెళ్ళి అవ్వాలిరా ముందు, పెళ్ళి అయ్యాకనే పిల్లలు పుడతారు సన్నాసి ఎదవా.
పెళ్ళి అవ్వకుండా పుట్టరా అమ్మా?
పుట్టర్రా, నిన్ను అందుకే తింగరు సచ్చినోడా అన్నాను.
నా కోరిక పెళ్ళికి ముందే పిల్లలు కావాలని ఉందమ్మా.
మీ అమ్మ చాలా మంచావిడి, నెమ్మదస్తురాలు.
ఉం, ఉం,
కాకపోతే కొంచెం కొంచెం ఆరోగ్యం చెడ్డ, ఏమీ పర్వాలేదు, ఒక్క సంవత్సరంలో అన్నీ ఇదైపోతాయి.
ఉం, ఉం,
ముందు నీ తమ్ముడికే పెళ్ళి అవుతుంది రోయ్ తింగర సచ్చినోడా, తర్వాతే మూడు నెలలు పోయాకనే
ఉం, ఉం, అమ్మా శాంతించు శాంతించు, కానీ పోయేటప్పుడు ఒక కోరిక.
నువ్వు కొబ్బరికాయ కొట్టావురా, అందుకే నిన్ను ఆశీర్వదించా.
కొట్టానమ్మా. నిజంగానే వచ్చినావా ఏందమ్మో?
కానీ కొన్ని గ్రహపాట్లు ఉన్నాయిరా, పోతాయి, మూడు నెలల్లో పోతాయి.
ఎప్పుడు పోతాయి? మూడు నెలల్లోనా? నీకేం కావాలి ఈరోజు? కోడికూర కావాలా?
కోడికూర వద్దురా సన్నాసి ఎదవా, ఎంత నాకు బెల్లం ముక్క పడితే చాలురా, ఒక జీవనిస్తావా నాకు?
తిడుతున్నావు ఎందుకమ్మా? ఓ అట్లా వచ్చినావా? వామ్మో ఎవరది?
వద్దు, నేను చాలా మంచిదాన్ని, నాకింత బెల్లం ముక్క పడితే చాలు.
ఎప్పుడు పెట్టమంటావు? లోపల ఉంది పో తినిపో.
ఒరే సన్నాసి, నేను తిన్నా, నువ్వు చేత్తో పెట్టరా ఎదవా.
పెడతాను నాకు తీసుకొస్తా ఆగుపోయి.
ఒరే ఎదవా, పెట్టమంటే ఒప్పుడు కాదురా. నా పేరు చెప్పు, నా పేరు దుర్గాదేవి.
ఓకే.
అక్కడికి పట్టుకెళ్ళి ఇంత బెల్లం ముక్క పెట్టు, నీకు మూడు నెలల్లో మూడు నెలల్లో నేను అవమానించలేదురా.
ఆవిడని అవమానించినావు అనుకో నీకు దయ్యం పట్టుద్ది.
ఒక కలమ్మ తల్లిని నేను, కలమ్మ తల్లి నేను యాక్షన్ చేస్తాను నా దేవితో.
ఓకే అది కరెక్ట్.
ఓకే.
నా పిల్లలు ఎప్పుడు పుడతారో చెప్పమ్మా. అమ్మో పోకమ్మా అమ్మో.
ఏంటి ఇలా నా కళ్ళు తిరిగినాయి ఏంటి?
అయ్యో నిజమేనా?
ఏంటి నన్ను నవ్వుతున్నాను, కళ్ళు తిరిగిన సాయంతో ఏమోనమ్మా,
ఎందుకు నీ ఒంట్లోకి వచ్చింది కనుక.
ఏదో వచ్చిందా? వాళ్ళతో నేను చాలా అదృష్టవంతురాల్ని.
అవును.
ఈ అబ్బాయి కూడా ఎలా వెళ్ళిపోతున్నాడు?
వాడు చూడు నన్ను అంటుంది ఏందని చూస్తాడు.
బాగా చేసినావు.
అదండి, నేను ఏది చేసినా మంచి కోసం సరదా కోసం చెప్తాను. సంతోషం అండి. ఆవిడ కూడా ఇలా దీవించేసిందండి చక్కగా. ఆవిడ పసుపు కుంకాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉండి, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి ఫ్యామిలీ అంతానే. నా బిడ్డ మనవలు, నా అమ్మ తమ్ముడు అందరూ కలవాలని మీరు దీవించండి. ఓకే. ఇంత కలమ్మ తల్లినండి, ఏం చేయను, ఫ్యామిలీలో దూరం అయ్యానండి, ఫ్యామిలీలో దూరం అయ్యాను. వీళ్ళే నా పుట్టిల్లు, వీళ్ళే నా తమ్ముడు, ఈడే నా కొడుకు, ఆడు పెద్ద కొడుకు, ఈడో పెద్ద కొడుకు, ఆ నల్లబాబు చిన్న కొడుకు అండి.
తమ్ముణ్ణే
ఏం చేయనండి, అందుకే ఇవాళ ఇక్కడ నా వాళ్ళందరినీ దూరం చేసి వచ్చాను సాయితు.
వద్దులే పోదులే పైకి.
ఒరే ఎదవ, నన్ను ఓదార్చవా,
పోదులే ఇప్పుడే పోకులే అంటున్నా.
నన్ను పొమ్మంటున్నావా?
యాడికి
ఎనభై ఏళ్ళు వచ్చే వరకు నేను భూమిలోంచి పైకి వెళ్ళను. నేను హైదరాబాద్ పో అంటున్నావా?
పోదులే అంటే హైదరాబాద్ పోదులే అంటున్నా.
చాలా ముదురు టెంకన్నాను, అందుకే నేను చాలా నీరసం వస్తుంది.
ఇంక పో వంట చూసుకోపో నువ్వు పోయి.
ఈ గరిట తెచ్చినప్పుడు నాకు దేవి గుర్తొచ్చిందండి.
ఆ గరిటె కూడా బాగా వచ్చింది పో.
అయ్యో అయ్యో.